వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సోరకాయ టమాటా ఎలా వండానో వీడియో చూపిస్తున్నాను. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాలు పోపిత్తులు, ఒక చెంచా అర చెంచా జీలకర్ర, రెండు లవంగాలు, ఒక యాలకాయ, నాలుగు మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. టమాటాలను సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇన్ని కలపాలి. ఒక చెంచాడు కారపొడి వేయాలి. ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు. కాయ కొంచెం ముదిరింది కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి చిన్న మంట మీద. కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. టమాటా ఆనపకాయ కూర రెడీ అయింది. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. టమాటా ఆనపకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.